అందరికీ నమస్తే అండి. మన rythu babai ఛానల్కి స్వాగతం అండి. మనం ఎడ్లు, గొర్రెలు, Barlu ఏవైనా అమ్మకానుకున్న వీడియోలు మాత్రమే చేస్తామన్న.
టెంపర్ ఉంటుంది అమ్మ ఇది, రొమ్ము టెంపరు మస్తు ఉంటుంది
ఎవరైనా వీడియో తీపిచ్చుకోవాలనుకున్నా కూడా నా నంబర్కి వీడియో పంపండి అన్న, నేను వీడియో యూట్యూబ్లో పెడతా అన్న.
రోడ్డు మీద చూస్తే రెండు కళ్ళు సరిపోలేము, అంత బాగుంది బట్ట.
ఈ ఈ బర్రె అమ్మకానికి ఉంది. ఈ బర్రె ఇది ఖమ్మంలో, ఖమ్మం దగ్గర ఉంది, ఖమ్మం జిల్లాలో ఉంది. ఎవరికైనా ఖమ్మం దగ్గర ఉన్న వాళ్ళు మాత్రమే పోయి లైవ్లో చూసి కొనండి అన్న.
టెంపర్ ఉంటుంది అమ్మ ఇది, రొమ్ము టెంపరు మస్తు ఉంటుంది అసలు.
మీరు ముందే అడ్వాన్స్ కొట్టి ఇబ్బంది పడకుండా అన్న. ఈ బర్రె అయితే అమ్మకానికి ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే నెంబర్ పెడతా, నచ్చితే కాల్ చేయండి అన్న.
రోడ్డు మీద చూస్తే రెండు కళ్ళు సరిపోలేము, అంత బాగుంది బట్ట.
అన్న ఇది జఫ్రా జాతికి చెందిన బర్రె అన్న. ఇది చూడండి అన్న, ఇది ఇప్పుడు ఈంతే మూడో ఈత అని చెప్తుర్రు. ఇప్పుడు ఈంతే చూడండి అన్న, నరాలు పాలకాడు ఉన్న చూడు, పాల పైపులు మంచిగానే ఉన్నాయి, పాల నరాలు చూడండి అన్న. ఇటు సైడ్ బాగానే ఉన్నది చూడండి, పాలకు వచ్చే నరాలు సూపర్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే అన్న నెంబర్ని పెడితే అడగండి. ఇది ఇప్పుడు ఈంతే మూడో ఈత అన్న. ఇది ఒక ఆరు నెలల సుడితో ఉన్నదని చెప్తుండు. పచ్చి మీద ఈనప్పుడు పద్నాలుగు లీటర్లు ఇచ్చిందని చెప్పిండు. పది లీటర్లు ఎక్కేసుకోరన్న, పది లీటర్లు ఇస్తే కావచ్చు. దీని ధర వచ్చేసి డెబ్బై ఆరు వేలు చెప్తాడు, తక్కువనే చెప్తాను, డెబ్బై ఆరు వేలు. మీరు ఎవరికైనా కావాలనుకుంటే నేను నంబర్ పెడతా, మీరు అడగండి అన్న. చూడండి, జఫ్రా చెందిన బర్రె అన్న. అన్న ఈ బర్రె అమ్మకానికి ఉన్నదన్న. చూడండి అన్న ఏ విధంగా ఉందో, దీని పొదువు ఏ విధంగా ఉందో, బర్రె పొదువు బాగానే ఉందన్న. చూడండి అన్న, ఇది ఈయన ఒక టెన్ డేస్ అవుతుంది కావచ్చు అన్న. ఈ పాల కెపాసిటీ ఎంతైనా, ధర ఎంత, ఏ విధంగా ఉన్నదో మీకు నచ్చితే అడగాలనుకుంటే నేను నంబర్ పెడతాను, అడగండి అన్న. నేను నంబర్ పెడుతున్నా అన్న, అడగండి మీకు నచ్చితే. లాగా చూడండి అన్న, పది లాగా చూడండి అన్న ఏ విధంగా.